నాకు పిల్లలు కావాలంటూ సీతాకాంత్ని అడిగి శ్రీలతకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రామలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? నాకు పిల్లలు కావాలని సీతాకాంత్ని అందరి ముందు అడిగిందా? మరి శ్రీలతకు దిమ్మ తిరిగే షాక్ ఏమిచ్చింది రామలక్ష్మి? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రామలక్ష్మి కావాలనే అత్త ఇదంతా చేస్తున్నారు అని చెప్పి అర్థం చేసుకుని, సరేనండి మీకు పిల్లలు పుడితే మీకనే కాదు ఎవరికైనా పిల్లలు పుడితే తల్లిదండ్రులను కొంచెం ప్రేమ తగ్గుతుంది కదా అని చెప్పాను. కానీ అఫ్ కోర్స్ ఖచ్చితంగా తగ్గుతుంది. ఎందుకంటే తన కడుపును పుట్టిన పిల్లల మీదకే ప్రేమ మల్లుతుంది కదా, అందుకే కొంచెం తల్లిదండ్రుల మీద ప్రేమ తగ్గుతుంది. ఎలాంటి కష్టంలో ఉన్నా పిల్లల్ని ప్రేమగా చూసుకోవాలని ప్రతి తల్లిదండ్రులు అనుకుంటారు కదా అని చెప్పి సీతాకాంత్ చెప్పేసరికి సరేనండి అని చెప్పి సీతాకాంత్ని పద అమ్మని డిస్టర్బ్ చేయొద్దని వెళ్ళిపోతాడు. అంటే పిల్లలు పుడితే సీతాకాంత్ సార్కి పిల్లల మీద ప్రేమ పెరుగుతుందన్నమాట అని చెప్పి ఇంకా శ్రీలత వినిపించేటట్టుగా సీ రామలక్ష్మి చెప్పి వెళ్ళిపోతుంది. అంటే సీతాకాంత్కి పిల్లలు పుడితే నా మీద ప్రేమ తగ్గిపోతుందన్నమాట, పిల్లలు పుట్టనివ్వను, వాళ్ళని శాశ్వతంగా విడదీసేస్తాను అంటూ ఇంకా నిప్పుల గుండం తొక్కాలన్న ప్రాసెస్ పెడుతుంది. ఎందుకంటే ఆ రకంగా రామలక్ష్మి నిప్పుల గుండం తొక్కి కొన్ని రోజులు దూరంగా దీక్ష చేస్తుందన్న ఉద్దేశంతో చేసేసరికి ఇంకా నిప్పుల గుండం పట్టుకుని రెడీగా ఉంటుంది శ్రీలత అయితే. ఏంటమ్మా అని చెప్పాను కానీ నీకు పీడకలలు వస్తున్నాయి కదా సీత, అందుకోసమనే నిప్పుల గుండం తొక్కుతున్నాను అని చెప్పనేసరికి ఎందుకమ్మా ఇలాంటి పనులన్నీ చేస్తున్నావు, కలే కదా అని చెప్పాను. కానీ కల కాస్త నిజమైతే నీకేదైనా జరిగితే నేను తట్టుకోలేను సీత అంటూ శ్రీలత లేనిపోని ప్రేమను కురిపించేసరికి ఇదంతా కావాలని చేస్తున్నారన్నమాట అని చెప్పి అర్థం చేసుకుంటుంది. నువ్వెందుకమ్మా ఆ నిప్పుల గుండం మీదో నేనే తొక్కుతాను అని చెప్పాను. కానీ అదేంటి సీత, మీ అమ్మ నీ మీద అంత ప్రేమతో నిప్పుల గుండం తొక్కుతానంటే నువ్వు తొక్కుతాను అంటావేంటి? నీ మీద నీకొచ్చిన కలను మీ అమ్మే కదా కలగంది, ఖచ్చితంగా శ్రీలతే నిప్పుల గుండం తొక్కాలి అని చెప్పి ఇంకా మార్తాండ అనేసరికి ఒక్కసారిగా శ్రీలత షాక్ అయిపోతుంది. అదేంటి రామలక్ష్మియో సీతాకాంతో నిప్పుల గుండం తొక్కుతారు కదా, వాళ్ళిద్దరినీ కొన్ని రోజులు దూరంగా వ్రతం పేరుతో దూరంగా ఉంచొచ్చని నేను ప్లాన్ చేసుకుంటే ఇలా జరిగిందేంటి అని చెప్పి ఇంకా కంగారు పడుతూ ఉండగా, అదేంటి తాతయ్య గారు అత్తయ్య గారు నిప్పుల గుండం తొక్కడం ఏంటి అని చెప్పాను. కానీ మరి ఎవరు తొక్కుతారమ్మా, మొక్కుకున్నది తనే కదా, తనకి కదా పీడకలలు వచ్చాయి, అలాంటి పీడకలలు రాకుండా ఉండాలంటే తనే వ్రతం చేయాలి, తనే నిప్పుల గుండం తొక్కాలి, సీతాకాంత్ కోసం మాత్రం శ్రీలత చేయలేదా ఏంటి అంటూ ఇంకా మార్తాండు మాట్లాడేసరికి ఒక్కసారిగా శ్రీలత షాక్ అయిపోతుంది. కరెక్ట్గా చెప్పారు తాతయ్య గారు, నేను అదే అనుకుంటున్నాను. అత్తయ్య గారు చేస్తేనే కదా అత్తయ్య గారికి ఆయన మీద ఎంత ప్రేమ ఉందనేది తెలుస్తుంది అని చెప్పనేసరికి, ప్రేమ తెలియాలేంటి, మా అమ్మకు నేనంటే ఇష్టమే అని చెప్పాను. కానీ ఇష్టం కాబట్టేనండి ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు అత్తయ్య గారు మీ మీద ప్రేమతోని అని చెప్పి ఇంకా రామలక్ష్మి అనేసరికి ఎంత దెబ్బ కొట్టారు, ఇద్దరు కలిసి బాగానే ప్లాన్ చేశారని ఇంకా చచ్చినట్టు నిప్పులగుండం తొక్కేసరికి అరికాళ్ళు రెండు మంటలెక్కి, ఏ అత్తయ్య గారు నేనో సీతాకాంత్ సారో చేస్తారు, మేమిద్దరం శాశ్వతంగా దూరం అయిపోవాలని కదా మీరు కోరుకున్నారు, అందుకే ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడ్డట్టుగా మీకే ఇది జరిగింది కదా, ఇంకెప్పుడు మమ్మల్ని విడదీయాలని మాత్రం చూడకండి, ఇంకా మేము ఇంకా దగ్గరవుతాము అని చెప్పి రామలక్ష్మి అయితే అంటుంది. సీతాకాంతు నీతో మాట్లాడాలి రామలక్ష్మి అని ఇంకా సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చాక మాట్లాడతానని కానీ సరే సార్ అని చెప్పాను. కానీ ఏం మాట్లాడతాడు సీతాకాంత్ అని అనుకుంటుంది. ఎందుకంటే మార్తాండు ఈ ఎన్ని ప్రాబ్లమ్స్ నుంచి కొంచెం బయటపడాలి అంటే రామలక్ష్మి నువ్వు సంతోషంగా ఉండాలి, ఎటో కట్టు వెళ్ళండి, హనీమూన్కి వెళ్ళొస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అని మార్తాండు ఇచ్చిన సలహాకి రామలక్ష్మి రామలక్ష్మికి సర్ప్రైజ్గా అయితే హనీమూన్ టిక్కెట్లు అయితే బుక్ చేస్తాడు సీతాకాంత్. ఇంకా ఆ విషయం తెలుసుకున్న శ్రీలత హనీమూన్కి వెళ్లకుండా ఆపాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఎన్ని ప్రయత్నాలు ఎలా చేసినా కానీ మార్తాండ్ అవన్నీ నేను చూసుకుంటానులే, ఎందుకు వాళ్ళు ఎక్కడికో వెళ్తున్నారు కదా శ్రీలత, ప్రతిదానికి అడ్డంకు వేస్తున్నట్టు వేస్తున్నావేంటి, సీతాకాంత్ సంతోషంగా ఉంటే నువ్వు చూడలేవా ఏంటి, సీతాకాంత్ అంటే నీకు ఇష్టమే కదా శ్రీలత అని చెప్పనేసరికి, అదేంటి మామయ్య గారు అలా మాట్లాడతారు, సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరూ సంతోషంగా ఉండాలనే కదా నేనేం చేసినాను, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి, వెళ్ళి రండి నాన్న అంటూ తనకిష్టం లేకపోయినా సీతాకాంత్తో అయితే చెప్తుంది. ఇంకా ఇద్దరు కూడా వెళ్తారు. ఇంకా అలా హనీమూన్కి వెళ్ళిన రోజులు కూడా శ్రీలత ఏదో వంకతో సీతాకాంత్కి ఫోన్ చేయడం, ఇంకా ఫోన్ కాస్త సార్ కొన్ని రోజులు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయండి సార్, ఏదైనా అర్జెంట్ అయితే మెయిల్ చేస్తారులే తాతయ్య గారు, ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పాను. కానీ మరి తాతయ్య ఇబ్బంది పడతారేమో అనగానే ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి, మీ మాటకు తాతయ్య గారు అసలు ఏం మాట్లాడరు, ఖచ్చితంగా ఒప్పుకుంటారు అని చెప్పి రామలక్ష్మి అనేసరికి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేస్తుంది. స్విచ్ ఆఫ్ చేసేసరికి ఏంటి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, వీళ్ళిద్దరూ అక్కడ సంతోషంగా ఉంటున్నట్టున్నారు, అస్సలు నేను తట్టుకోలేకపోతున్నాను, రామలక్ష్మిని సీతాకాంత్ని విడదీయాలని నేను ఎంతలా ప్రయత్నాలు చేసినా వాళ్ళిద్దరూ ఇంకా ఇంకా దగ్గరైపోతున్నారు అని చెప్పి ఇంకా శ్రీలత అయితే అనుకుంటూ ఉండగానే హనీమూన్లో ఉండగానే ఫోన్ స్విచ్ ఆన్ చేయడంతో హలో ఎక్కడున్నారమ్మా అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏమైంది అని చెప్పాను కానీ నీకేదో జరిగినట్టు కలొచ్చిందిరా అని చెప్పాను కానీ అస్తమాను కలలు రావడం ఏంటమ్మా, ఏదో ఒక్కసారి వస్తుంది ఏదో జరిగినట్టు, ప్రతిసారి కల్లో ఏదో జరిగినట్టు ఎందుకు వస్తుంది, నువ్వు భ్రమపడుతున్నావంతే, నాకేం కాలేదు, నేను క్షేమంగానే ఉన్నాను అంటూ విసుక్కుని ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి సీతాకాంత్ నా మీద విసుక్కుంటున్నాడు, రామలక్ష్మి సీతాకాంత్ని పూర్తిగా మార్చేసినట్టుంది అని చెప్పి శ్రీలత అనుకుండేసరికి మరుసటి రోజు ఉదయానికల్లా రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు కూడా వచ్చేస్తారు. ఎలా జరిగిందిరా ప్రయాణం అని చెప్పాను కానీ బాగానే జరిగింది తాతయ్య, ఇంక ఈ రోజుకి నేను రెస్ట్ తీసుకుంటాను, రాత్రి ఫ్లైట్లో చాలా ఇబ్బంది పడ్డాము అని చెప్పాను కానీ ఏం జరిగింది నాన్న అని చెప్పాను కానీ ఏమీ లేదులే అమ్మా, పక్క వాళ్ళు గురక పెట్టేసరికి కొంచెం ఇబ్బంది పడ్డానంతే, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పి ఇంకా అందరూ హాల్లో ఉంటారు. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతారు. రామలక్ష్మికి ఏదైనా ఇష్టమైంది కొనిపెట్టావా సీతాకాంత్ అనగానే ఎందుకు కొనిపెట్టడం అని చెప్పాను కానీ ఈరోజు రామలక్ష్మి పుట్టినరోజు అన్న విషయం మర్చిపోయావా ఏంటి అని చెప్పి మార్తాండు అనేసరికి ఒక్కసారిగా సీతాకాంత్ షాక్ అవుతాడు. ఈవేళ నీ బర్త్డేనా, నాకు అసలు చెప్పలేదు రామలక్ష్మి అనగానే అన్నీ చెప్తారా ఏంటి, నీ బర్త్డే అని రామలక్ష్మికి చెప్పావా, రామలక్ష్మి నీకు సర్ప్రైజ్ ఇవ్వలేదు అలానే నువ్వు ఇవ్వాలి అని చెప్పనేసరికి చెప్పు రామలక్ష్మి నీకేం కావాలో అని అందరి ముందు అడిగేసరికి శ్రీలత టెన్షన్ పడుతూ ఉంటుంది. రామలక్ష్మి ఏమడుగుతుందో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉండగా నాకు పిల్లలు కావాలి సార్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు రామలక్ష్మి, పిల్లలు కావాలేంటి అని చెప్పాను కానీ అంతే కదా మన ఇద్దరికి పెళ్లి జరిగింది, మనకి ఎప్పుడెప్పుడు పిల్లలు పుడతారా అని అత్తయ్య గారు ఆశపడుతూ ఉంటారు కదా, మనవడినో మనవరాలనో ఇస్తే సంతోషంగా ఆడుకుందామని తాతయ్య గారికి కానీ అత్తయ్య గారికి కానీ ఉండదా ఏంటని చెప్పాను కానీ నాకు ముందే ఉందమ్మా రామలక్ష్మి, నేను చెప్తుంటే వీడికి అర్థం కావట్లేదు, నువ్వైనా బర్త్డే గిఫ్ట్గా పిల్లల్ని అడుగుతున్నావు, ఏ అత్తయ్య గారు ఏం మాట్లాడరేంటి మీకు, మీరు సార్కి పిల్లలు పుట్టడం మీకు ఇష్టం లేదా, మీకు ఆడించాలని అనిపించడం లేదా అంటూ ఇంకా రామలక్ష్మి అడిగేసరికి ఎందుకుండదు, నాకు ఉంది, సీతాకాంత్ పిల్లల్ని ఎప్పుడెప్పుడు ఎత్తుకోవాలా అని నాకు ఆశగానే ఉంది అంటూ ఇష్టం లేకపోయినా పై పైకైనా శ్రీలత అలా చెప్పేసరికి ఒక్కసారిగా ఇంకా సందీపు శ్రీవల్లి షాక్ అవుతారు. ఇదేంటి మీ అమ్మగారు ఇలా మాట్లాడుతున్నారు అనగానే ఏం చేస్తారు, రామలక్ష్మి బుక్ చేసిన తర్వాత మాట్లాడకుండా ఏం చేస్తుంది మా అమ్మ మాత్రం సైలెంట్గా ఉండడం తప్ప అని చెప్పనేసరికి ఎంత పని చేసావు రామలక్ష్మి, నా నోటుతోటే నీకు పిల్లలు కలగాలని నేనే అనేటట్టుగా చేసావు కదా, నిన్ను అస్సలు వదిలిపెట్టనే, చెప్తాను మీరిద్దరికీ ఎలా పిల్లలు కలుగుతారో అని చెప్పి ఇంకా శ్రీలత అయితే అంటుంది. మరి ఇప్పుడు శ్రీత శ్రీలత ఎలాంటి ప్లాన్లు వేసి రామలక్ష్మిని సీతాకాంత్ని విడదీయాలని చూస్తుంది? మరి నందిని సీతాకాంత్ని ప్రేమించిందన్న విషయం తెలుసుకుని నందినితో చేతులు కలిపి ఏమన్నా రామలక్ష్మిని సీతాకాంత్ లైఫ్లోంచి శాశ్వతంగా విడదీసే ప్రయత్నం చేస్తుందా? మరి ఇవన్నీ తట్టుకుని రామలక్ష్మి సీతాకాంత్ ఎప్పుడు ఒకటవుతారు? వాళ్ళ మనసులోని ప్రేమ ఎప్పుడు ఒకరికొకరు చెప్పుకుని ఇద్దరు కూడా వాళ్ళు అనుకున్నట్టుగా ఎప్పుడు కలుస్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.